తాడేపల్లి మండలంలో ముంపుకు గురైన ప్రాంతాల్లో టీడీపీ నేతలు, రైతు బృందాలు శనివారం పర్యటించాయి. రిపోర్ట్. తాడేపల్లి మండలంలో భారీ వర్షాల కారణంగా తరచూ ముంపునకు గురవుతున్న పంట పొలాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాశ్వత పరిష్కారం చూపాలని రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ ఇచ్చిన ఆదేశాల మేరకు శనివారం తాడేపల్లి మండలంలోని కుంచనపల్లి, మెల్లెంపూడి, ప్రాతూరు, గుండిమెడ, చిర్రావూరు గ్రామాల పరిధిలో తరచూ ముంపుకు గురి అవుతున్న పంట పొలాలను irrigation, agricultural, municipal, revenue, R and B, స్థానిక వీఆర్ఓలు, విలేజ్ సర్వేయర్లు, స్థానిక కూటమి సభ్యులు బృందంగా ఏర్పడి రైతులతో కలిసి ముంపుకు గురవుతున్న పొలాలను పరిశీలించారు. భవిష్యత్తులో ముంపుకు గురి కాకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధ్యయనం చేశారు. ఈ సందర్భంగా స్థానిక రైతులు పలు పరిష్కార మార్గాలను అధికారులకు సూచించారు. ఇటీవల కాలంలో ఇంతకు ముందు తరచూ నియోజకవర్గంలో పలు గ్రామాల్లో పొలాలు ముంపునకు గురి అవడం పట్ల మంత్రి నారా లోకేష్ ఇచ్చిన ఆదేశాల మేరకు రైతులు అధికారులతో కలిసి ముంపు పొలాలను గుర్తించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని, త్వరలో అన్ని డిపార్ట్మెంటుల అధికారులు ఇచ్చే నివేదికలను బట్టి పనులు ప్రారంభించడం జరుగుతుందని కూటమి నాయకులు తెలిపారు. నారా లోకేష్ తమ సమస్యల పట్ల చూపుతున్న చొరవ పట్ల రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అమరా సుబ్బారావు, కొమ్మారెడ్డి కిరణ్, రైతు నాయకులు కళ్ళం రాజశేఖర రెడ్డి, చిగురుపాటి సుబ్బారావు, అరవపల్లి శ్రీనివాసరావు, అంకం కాళీకృష్ణ, లాల్ చంద్, కాసరగడ్డ శ్రీనివాసరావు, పోకల బాపయ్య, కానుకోలు కోటేశ్వరరావు, బిరుదుగడ్డ రమేష్, కొవ్వూరి సురేష్, షేక్ కాసింబాబు, కోటిరెడ్డి సుబ్బారావు, నామతోటి రాంబాబు, అనుమోలు వీరాంజనేయ ప్రసాద్, నల్లిబోయిన శ్రీనివాసరావు, మక్కపాటి వెంకటకృష్ణారావు, పోకల బాపయ్య, సిపిఎం నాయకులు కాజ వెంకటేశ్వరరావు, అమ్మిశెట్టి రంగారావు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు ఆయా గ్రామాల్లో వారు మాట్లాడారు.
నియోజకవర్గ ప్రజలు చూస్తూనే ఉన్నారు. నారా లోకేష్ గారు అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రజల సమస్యలు నిరంతరం ఆయన దృష్టికి ఏది వెళ్తే అది నిమిషాల మీద పదకొండు సంవత్సరాలుగా పని ముందుకు సాగుతుంది. ఈ రోజున మనం చూసే అకాల వర్షాల కారణంగా పైనుంచి వచ్చిన వరదలు కానివ్వండి, ఇక్కడ కూర్చున్న కురిసిన అతి వరదల కారణంగా కానీ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ, ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాగులు వంకలు అన్నీ కూడా పొంగి పొరలడం జరిగింది. దాన్ని ఈ రోజున దానివల్ల తీవ్రమైన పంట నష్టం కూడా జరిగింది. ఈ రోజున నారా లోకేష్ గారి బృందం ఈ పంట నష్టాన్ని మొత్తాన్ని అంచనా వేయడానికి ఇక్కడున్న ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఈ డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, మొన్న ఏ ఏ వల్ల ఈ నదులు వాగులు వాగుల వల్ల వంకల వల్ల వీటి వల్ల మునిగిపోయిన ఏదైతే ప్రాబ్లం ఉన్నాయో అంతా కూడా ఈ రోజున పర్యవేక్షించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ గుండిమెడ ప్రాంతంలో పాతూరికి గుండిమెడకు మధ్యలో ఏమైనా కేలు ప్రాంతాల్లో కుంచినపల్లి కానివ్వండి, ఇటు గుండిమెడ, మెల్లింపూడి, పాతూరు రైతులు ముఖ్యంగా వందలాది ఎకరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వరదలు వచ్చినప్పటికీ కూడా వరదలు వచ్చినప్పుడప్పుడు వర్షాలు అతి వర్షాలు కురిసినప్పుడు ఈ పంట పొలాలను అతి ముఖ్యంగా ఈ ముఖ్యం మెట్ట పొలాలు ఇవన్నీ కూడా అతి పెట్టుబడులు ఎక్కువగా ఉండే ప్రాంత పంటలు అన్నీ కూడా పసుపు కానివ్వండి, అరట్లు కానివ్వండి, ఇలాంటి కాలీఫ్లవర్ కానివ్వండి, ఇలాంటివి అన్నీ కూడా బొప్పాయి కానివ్వండి, ఇలాంటి ముఖ్య పంటలు పండే ప్రాంతం కాబట్టి అన్నిటికీ కూడా నష్టం ఎక్కువగా వాటిల్లుతుందని వాటిని వెంటనే సమస్యను పరిష్కరించే దిశగా ఈ రోజున నారా లోకేష్ గారి బృందం ఇక్కడ వ్యవసాయ సంబంధించిన వాళ్ళు, డ్రైనేజీ సంబంధ ఇటువంటి డ్రైనేజీ ఆఫీసర్లు, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ ఆఫీసర్లు అందరూ కూడా ఇవాళ రోజున పర్యటించడం జరుగుతుంది. వాళ్ళ సమస్యలను త్వర త్వరలోనే పరిష్కరిస్తామని ఈ రోజున గ్రామానికి ఏ విధంగా ఇబ్బందిగా ఉన్న ఈ వాగు ప్రాంతంలో కానివ్వండి, కేఎల్యూ రెండు ఉన్న విల్లాస్ ప్రాంతంలో ఉన్నటువంటి కాలువలు కానివ్వండి క్లియరెన్స్ చేసి అది త్వరలోనే ముఖ్యంగా నారా లోకేష్ గారి ముఖ్య ఉద్దేశం ఇప్పటి వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజ్ అన్ని అన్ని రంగాలను మన నియోజకవర్గాన్ని డెవలప్ చేయడం జరిగింది. అత్యవసరంగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థని క్లియర్ చేసి రాబోయే రోజుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ తీసుకురావాలని నియోజకవర్గం ఇప్పటికే నారా లోకేష్ గారు రాబోయే ఈ వర్షాకాలం తర్వాత ప్రారంభిస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ అందరూ పరిశీలన చేసి రాబోయే రోజుల్లో వాటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి అనుగుణంగా ఉన్న ఈ ప్రాంతాలను అన్నింటినీ కూడా తీర్చిద్దామని ఆఫీసర్లు అందరూ కూడా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో నెక్స్ట్ సంవత్సరానికి ఇబ్బంది తొలగిపోద్దని మేము అందరం కూడా ఆశిస్తున్నాం.
ఇక్కడ ఉన్న శాసనసభ్యులు మన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ వ్యవసాయ శాఖ వారు అన్నీ పరిశీలించి ఈ పంట కాలువలకి సాగునీటి సదుపాయం శుభ్రంగా ఉండాలని చెప్పి, డ్రైనేజ్ ఎక్కడెక్కడ పొంగిపొరుతున్నాయి అవన్నీ తొలగించాలని చెప్పి చెత్తా చెదారంగా అన్నీ శుభ్రపరిచేదానికి ఈరోజు అధికారులను పంపించి అవి త్వరితగతిన పూర్తి చేసి అంతా కూడా రైతులకి నీటి సదుపాయం కల్పించేదానికి కృషి చేస్తూ ఉన్నారు.
ఇది గుండిమెడలోని ఇది నాలుగూళ్లకు సంబంధించినటువంటి కాలువ. ఇది ప్రాతూరు, కుంచనపల్లి, తాడేపల్లి, గుండిమెడ, మెల్లెంపూడి ఈ నాలుగూళ్ళకు సంబంధించినటువంటి వాటర్ కూడా ఈ ఒక్క కాలువ గుండానే పోవాలి. ఆ కాలువని వారు ఇందాక పరిశీలించారు. ఈ కాలువ వెళ్ళి దాంట్లో కలుస్తుంది. ఈ రెండు కలిసి మద్రాసు కాలువలోకి కలవటానికి ఉన్నటువంటిది ఇది. ఇది గనక చేయకపోతే నాలుగు వేల ఎకరం విస్తార్థంగా పంటలన్నీ కూడా పాడైపోతాయి. ఆల్రెడీ ఇదివరకోసారి పోయిన గవర్నమెంట్లో రెండుసార్లు కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టాము, దాన్ని తొక్కి పెట్టారు కానీ దాని జోలికి పోలేదు, దాన్ని చూసిన నాదుడు లేడు. ఇప్పుడు లోకేష్ గారు వచ్చిన తర్వాత మొన్న ఈ ఇరిగేషన్ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి, మున్సిపల్ వాళ్ళు వచ్చి కొంత లెక్క మా మా సొంత డబ్బుల్లో కిరణ్ గారి ఫాదర్ కొంత డబ్బులతో పదివేల రూపాయలు పెట్టి ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరం తీయించారు. ఇంకా తీయాల్సింది కూడా చాలా ఉంది.
కానీ.
అశోక్.
స్వామి, టూ మంత్స్ స్వామి.
అందరు పండించుకున్నారు పంటలు. కాదు, ఏరు వచ్చినప్పుడల్లా ఎక్కుతూ ఉండేది.
అంటే చేలు ఉన్నాయి అవతల.
చేలు ఉన్నాయి, రైతులు ఈడ పోయి పంట చేపించుకొని చుట్టానికి వస్తారు. ఇప్పుడు మహేష్ కొంచెంపల్లి మహేష్ వాళ్ళు, మా మహేష్ వాళ్ళు, మహేష్ అక్కడే చేసేది వ్యవసాయం. కొంచెంపల్లి మహేష్ వాళ్ళు, మేము గుడిమేడలు, గుడిమేడలకు తక్కువలే, మాకు కొంచెంపల్లికి ఎక్కువ. ఆ జంక్షన్ ఎందుకు పోతుంది?
ఎన్ఫీల్డ్ ఎన్ఫీల్డ్ దగ్గరికి ఎన్ఫీల్డ్ దగ్గర బాగా అసలు వాటర్.
ఎన్ఫీల్డ్ దగ్గర ఎందుకు పోతుంది? అక్కడ వాటర్ వస్తుంది. ఈ పైన వేరే వాళ్ళ నీళ్ళన్నీ, వాటర్ ట్యాంక్ నీళ్ళన్నీ రోడ్డు మీదకి వచ్చి అడగాల్సిన అడగండి.
స్థానిక శాసనసభ్యులు, IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఈ కుంచనపల్లి, పాతూరు, గుండుమేడ ఈ రూరల్ మండలంలో ఈ వరదలకి డ్రైనేజీలు ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయి, వీటిని శాశ్వత పరిష్కారం అంటే ఇప్పుడు చూసి మొత్తం పరిశీలించి రేపు వచ్చే వేసవికాలంలో డ్రైనేజీ వ్యవస్థ అనేది ఏ ఒక్క రైతుకి ఇబ్బంది కలగకోకుండా శాశ్వత పరిష్కారం చేయాలనేది లోకేష్ గారు ఒక ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా మేము ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, డిపార్ట్మెంట్లు అందరూ కలిపి ప్రతి విలేజ్లో పంట పొలాలు ముంపు లేకుండా ఫ్యూచర్లో మనం ఎలా ముందుకెళ్ళాలి, ఆ గ్రామాలు ఏ గ్రామంలో ముంపు సమస్య ఉందో ప్రతి ఒక్కటి కూడా మేము ఈరోజు పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు పరిశీలించి తగు ఎస్టిమేట్లు తయారు చేసి వచ్చే వేసవి కాలంలో శాశ్వత పరిష్కారం చేయాలనేది లోకేష్ గారు ఒక ఆలోచన. ఆ ఆలోచన ప్రకారం మేము ఈ గ్రామాల్లో ఉన్న ఈ ఇరిగేషన్ ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఇరిగేషన్ డ్రైన్లు అలాగే పంట కాలువలు ఈ పరిశీలించడం జరుగుతుంది.
మా శాసనసభ్యులు, యువనేత, రాష్ట్ర మంత్రివర్యులైన నారా లోకేష్ గారు వ్యవసాయం అంటే సాగు కాలువలు, మురుగు కాలువల సారథ్యంతోనే వ్యవసాయం సాఫల్యమవుతుందని గుర్తించి ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఈ సాగునీటి సమస్య మీద, మురుగునీటి సమస్య మీద అధ్యయనం చేసి వాటికి త్వరలోనే పరిష్కారం కనుక్కునే భాగంగా ఈరోజు పార్టీ ప్రముఖులు, అధికారులు, గ్రామస్తులు, రైతుల సమక్షంలో ఏ గ్రామంలో ఆ గ్రామంలో పర్యటించి ఆ గ్రామంలో ఉన్న సమస్యలను సంపూర్ణంగా అధ్యయనం చేసి త్వరలో వీటన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం కొనుక్కునే దశగా ఈరోజు చిర్రావూరు గ్రామానికి అధికారుల బృందం పార్టీ నాయకులతో కలిసి విచ్చేశారు.
వ్యవసాయాధారిత గ్రామాలైనటువంటి కుంచనపల్లి, పాతూరు, గుండిమెడ, మెల్లింపూడి, రేంద్రపాడు, నూతక్కి, అలానే చిర్రావూరు గ్రామాలన్నింటిలో కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సాగునీరు మరియు మురుగునీరు సమస్య ఆగి పంటలు ఏ విధంగా నష్టపోతున్నారు, ఎంతో నష్టపోతున్నారు అని సుమారు అంచనా వేసి భవిష్యత్ కాలంలో ఈ ఇబ్బంది రాకుండా వేస్ట్ వాటర్ ఎలా డ్రైనేజ్ ద్వారా వెళ్ళాలని చెప్పేసి అలా వాళ్ళ ఆధ్వర్యంలో కమిటీ నుంచి సభ్యులు వచ్చి ఈరోజు చర్చించడం, అలానే దీనికి అతి త్వరలోనే పరిష్కారం చూపే విధంగా మాట ఇవ్వడం ద్వారా సంతోషకరంగా భావిస్తూ.
డ్రైనేజ్ అధికారులు, ఇరిగేషన్ శాఖ, డ్రైనేజీ, ఆర్అండ్బి అందరూ అధికారులు అందరూ కూడా ఈ సాగునీరు, మురుగునీరు కాలువలన్నింటినీ కూడా పరిశీలించి అట్లాగే రోడ్లను కూడా పరిశీలిస్తానికి విచ్చేయటం జరిగింది. ఈరోజు కుంచంపల్లి, పాతూరు, గుండెమెడ, చిర్రావూరు, రేవేంద్రపాడు, మెల్లెంపూడి అట్లా కేఎల్ యూనివర్సిటీలో ఉన్న డ్రైనేజ్ కాలువలను కూడా అన్నింటినీ కూడా పరిశీలించారు. ఈ ఎక్కడెక్కడ గండ్లు పూడ్చున్నారో, ఎక్కడెక్కడ అడ్డుకట్ట వేసున్నారో అన్నిటినీ కూడా తొలగించి పూర్తిగా సక్రమంగా ఈ సాగునీరు కానీ మురుగునీరు కానీ పోయేదానికి అధికారులు త్వరితగతిన పరిష్కార మార్గం చూపుతా ఉన్నారు.
ఐదు ఆరు వందల ఎకరాలు దాదాపు రెండు మూడు వందల మంది రైతులు పడుతున్న మొన్న ఏరు రావడం వల్ల పూర్తిగా నష్టపోయిన విషయాన్ని కూడా ఆయన తెలుసుకుని దీనికి ఎటువంటి పరిష్కారాన్ని చూపిస్తే బాగుంటుందంటే ఇక్కడ స్థానిక కూటమి నేతలంతా కూడా అక్కడ ఎదర అక్కడ గండిగా అక్కడ ఎదరైతే ఒక కట్టలాగా పోస్తే దాదాపు ఆరు లక్షల క్యూసిక్ నీళ్లు వచ్చితే గనక ఈ మూడు వందల ఎకరాల వైపుకు రాదని అటువంటి సలహా సూచన చెప్తే ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో పని మొదలు పెట్టమని ఆదేశ.